రాజాసాబ్ సినిమా ప్రమోషన్ కార్యక్రమంలో భాగంగా దర్శకుడు మారుతి పరోక్షంగా జూనియర్ ఎన్టీఆర్ గారిని ఉద్దేశించి ఆయన మాట్లాడారని, టార్గెట్ చేశారని, జూనియర్ ఎన్టీఆర్ని అవమానించేలాగా దర్శకుడు మారుతి మాట్లాడారు, వ్యాఖ్యలు చేశారన్నట్లుగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఇప్పుడు మారుతి మీద గుర్రుగా ఉన్నారని, అతనికి వార్నింగ్ ఇస్తున్నారు సోషల్ మీడియాలో అంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, రాజాసాబ్ సినిమా ప్రమోషన్లో భాగంగా మారుతి అతను పరోక్షంగా జూనియర్ ఎన్టీఆర్ మీద కొన్ని వ్యాఖ్యలు చేశారని, జూనియర్ ఎన్టీఆర్ని అవమానించేలాగా మాట్లాడారని, అందువల్ల ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు మారుతి మీద గుర్రుగా ఉన్నారని, అతనికి వార్నింగ్ ఇస్తున్నారు సోషల్ మీడియాలో అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి.
నమస్తే అండి.
ఈ వార్తల్లో వాస్తవం ఉందంటారా మేడం?
అంటే రాజాసాబ్ ఈవెంట్లో ఆయన మాట్లాడుతూ, నేను కాలర్ ఎగరేసి చెప్పను కానీ అది చాలా చిన్న విషయం అయిపోతుంది, మీకు కటౌట్ చూస్తేనే అర్థమవుతుంది ఈ సినిమా గొప్పతనం ఏంటో, ఈ సినిమా ఎంత సక్సెస్ అవుతుందో అన్నాడు ఆయన.
అంటే ప్రభాస్ గారి లాంటి కటౌట్కి కాలు రెగరేసి చెప్పడం అనేది చాలా చిన్న విషయం అయింది.
చాలా చిన్న విషయం అవుతుంది, ప్రభాస్ ముందు వెలవెలబోతుంది అన్నట్టుగా చెప్పాడు ఆయన. అంటే ప్రభాస్కి ఇవాళ కొత్తగా కాలర్ ఎగరేయడాలు లేకపోతే ప్రభాస్ సినిమా అబ్బా సూపర్ డూపర్ అవుతుందని కొత్తగా చెప్పక్కర్లేదనేది ఆయన ఉద్దేశం. అయితే దీనిని అంతర్లీనంగా మనం తీసుకుంటే కనుకైతే మీకు తెలుసు, వార్ టూలో స్టేజ్ మీద జూనియర్ ఎన్టీఆర్ కాలర్ ఇట్లా పైకి తీసి కాలర్ ఎగరేసి చెప్తున్నాం అన్నారు. అతనితో పాటు హృతిక్ రోషన్ కూడా ఇట్లా కాలర్ పెట్టమన్నాడు అతను, మీకు గుర్తుంటే కనుక. అంటే ఆ సినిమా ఏ రకంగా ఉందో మనకు తెలుసు, మనం మంచిగానే మాట్లాడాం ఆ సినిమా గురించి, మీకు గుర్తుంటే కనుకైతే.
అవును,
మన హిట్ అవ్వాలని కూడా కోరుకున్నాం, ఎందుకంటే ఆ సబ్జెక్ట్ అలాంటిది. అంత మంచి సబ్జెక్టు పెద్దగా హిట్ కాకపోవడం అనేది బాధపడాల్సిన అంశం. ఇక్కడ హీరోలు పక్కకు పెడితే హీరోలు ఎలాగ వాళ్ళ లెవెల్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ ఉంటాయి, అది మనకు అనవసరం.
పర్ఫార్మెన్స్ లెవెల్స్ వాళ్ళు ఇవ్వాలి.
స్టోరీ కూడా బాగుంది అది, కానీ అన్ఫార్చునేట్. సో ఇప్పుడు దాన్ని గుర్తు తెచ్చుకుంటున్నారు అందరూ. గుర్తు తెచ్చుకుంటూ నువ్వు జూనియర్ ఎన్టీఆర్ అనేంతటి వాడివా అని వాళ్ళ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. అయితే నేను అంటానండి, ఇవన్నీ కూడా వీళ్ళకి అనుకోవడాలు కలవడాలు ఇవన్నీ మామూలే, ఇవన్నీ మనం ఇవాళ కొత్తగా చూస్తున్నది కాదుగా. ఫ్రమ్ the beginning, అంటే మరీ బిగినింగ్లో ఇలా లేదు, సినిమా ఇండస్ట్రీ పుట్టినప్పుడు ఇవన్నీ మనం చూడలేదు.
okay
సెవెంటీస్ తర్వాత ఇలాగ అనుకోవడాలు లేవు, కానీ ఈ ఈ ఫ్యాన్స్ కొట్టుకోవడాలు ఉండేవి అప్పుడు సినిమా రిలీజ్ అయినప్పుడు, దండలేయడాలు, తర్వాత పాలాభిషేకాలు ఇటీవల కాలంలో వచ్చాయి.
ఓకే
అప్పట్లో పాలాభిషేకాలు కూడా లేవు. కాకపోతే వీర అభిమానం ఉండేది, ఆ అభిమానం చొక్కా చింపుకునేంత వరకు వెళ్ళేది, కానీ ఇట్లా చంపుకోటాలు లేకపోతే మాటలు అనుకోటాలు మనకు తెలియదు. ఎయిటీస్ నైంటీస్కి వచ్చేసి అలా ట్రెండ్ మారుతూ వచ్చింది ఒక్కొక్క దశకంలో. అట్లాగా ఇప్పుడు ఆఫ్ లేట్ ఏమైందంటే ఒక రెండు మూడు దశాబ్దాలుగా ఇండైరెక్ట్గా మిమ్మల్ని నేనండం, నన్ను మీరండం. ఇక్కడ కులాలు వస్తున్నాయి. ఇప్పటికైతే కులాలతోటే ఆగిపోతుంది. అంటే ఎవరి వాల్స్ వాళ్ళు పెట్టుకుని ఓకే మేము ఇది మీరు అది సెగ్రిగేట్ చేసేసుకున్నారు. చేసేసుకుని మిమ్మల్ని నేనంటాను, నన్ను మీరంటారు. ఇది అవసరమా? సినిమా ఇండస్ట్రీ ఇవాళ ఎస్పెషల్లీ తెలుగు చలనచిత్ర సీమ ఏదైతే ఉందో ఇది ఇవాళ అంతర్జాతీయ స్థాయిలో ఉంది. ఉన్నప్పుడు మనం ఇవన్నీ చూసుకోకూడదు. మారుతి గారు అనక్కర్లేదు, ఫ్యాన్స్ ఫైర్ అవ్వక్కర్లేదు, మళ్ళా దానికి మళ్ళా రిటార్ట్ ఇవ్వక్కర్లేదు. నేను చెప్తున్నది అది. మీరు ఒకళ్ళనొకళ్ళు అనుకోకండి. ఒక సినిమా బాగుండొచ్చు, బాగుండకపోవచ్చు, మనకెందుకు? ఇది నా సినిమా, దీన్ని మీరు చూడండి, మీరు ఊహించని లెవెల్లో ఉంటుందని మారుతి చెప్తే మారుతి తగ్గిపోడు. నీకు అర్థమైందా? అది ప్లస్ ఈ మాట వల్ల ఆ సినిమా మీద వేరే రకమైన ఇంపాక్ట్ రాదు. మనం అనుకుంటున్న ఇలా అనడం వల్ల ఫ్యాన్స్ ఖుషి అయిపోతాను. మీరు ఫ్యాన్స్ని ఖుషి చేయకండి. ఫ్యాన్స్కి తెలిసి ఏది చూడాలో ఏది చూడక్కర్లేదో. మీరు కొత్తగా చెప్పక్కర్లే ఎవరు కూడా వచ్చి ఇగో ఇది నేను తీసానండి, మీరు ఆదరిస్తే బాగుంటుంది అంతే. అంతకు మించి అవసరం లేదు. ఎవరినో మనం తక్కువ చేయక్కర్లేదు, మనం ఎక్కువ అవ్వడానికి. ఇవాళ ప్రభాస్ని మీరు కొత్తగా ఎక్కువ చేయాల్సింది ఏమీ లేదు. ప్రభాస్ అనే వ్యక్తి ఒక బాహుబలితోటి అతని రేంజ్ మారిపోయింది. బిఫోర్ బాహుబలి, ఆఫ్టర్ బాహుబలి ప్రభాస్ అనేవారు కదా. కాబట్టి ఇవాళ మీరు ఇంత చిన్న మాట మాట్లాడి మిమ్మల్ని మీరు తగ్గించుకున్నట్టు అయింది నన్ను అడిగితే. ఎందుకంటే మారుతి మనకు నచ్చుతాడు. ప్రేమ కథా చిత్రం ఒకటి చాలండి మారుతిని పట్టుకోవటానికి మనం. అంటే ఒక డైరెక్టర్ని మనం అందులో చూసాము, ఆ సినిమా ఇప్పటికీ మనం ఎంజాయ్ చేస్తాం. కాబట్టి ఇప్పుడు మారుతి ఓకే, అతను ఎంత లెవెల్ అనేది నాకు అనవసరం. డైరెక్టర్గా ఒక స్టేజ్లో ఉన్నాడు అతను, ఎక్కువ తక్కువ నాకు అనవసరం. దాన్ని పాడు చేసుకోకూడదు. ఇప్పుడు మీకు ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని అనడం వల్ల మీకు కలిసి వచ్చేది ఏముంది?
అంటే అసలు తెలుగు చిత్ర పరిశ్రమలో ఒక హీరోని టార్గెట్ చేయడం ద్వారా ఎవరికైనా ఎటువంటి ప్రయోజనం అయితే ఉండదు. మరి అలా అంటే కాలరెగరేసి నేను చెప్పలేను, అది ప్రభాస్ లాంటి కటౌట్కి చాలా చిన్నదైద్ది అంటూ ఆయన నార్మల్ వేలో మాట్లాడినా కానీ అదేంటంటే ఇక జూనియర్ ఎన్టీఆర్ గారిని పరోక్షంగా ఉద్దేశించి మాట్లాడింది అంటూ ఆయన అభిమానులు అయితే ఇప్పుడు నొచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఏంటి దీన్ని ఎలా చూడాలంటారు అసలు?
అంటే దీన్ని పెద్దది చేసుకోవద్దండి ఎవరు కూడా. ఆయన అనడం తప్పే నా దృష్టిలో అయితే.
ఓకే,
ఆయన అట్లా మాట్లాడక్కర్లా, నేను అంటున్నది అది.
ఓకే,
ఇప్పుడు ప్రభాస్ గురించి, రాజాసాబ్ గురు సినిమా గురించి ఆయన కాలర్ ఎగరేస్తే చాలా తక్కువ అవుతుంది ఎందుకు అది నేను అంటున్నా, ఇప్పటికీ అదే చెప్తున్నాను నేను. కొన్ని డైలాగ్స్ మనం చాలా తెలివిగా మాట్లాడుతున్నాం అనుకుంటాం, ఎవరిని ఇంప్రెస్ చేయడానికి మాట్లాడతాం మనం, అవసరం లేదు. ఇప్పుడు కొత్తగా ఎవరు ఎవరిని ఇంప్రెస్ చేయక్కర్లేదండి. ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో కావాల్సింది ఏంటంటే ఆరోగ్యకర వాతావరణం అంతే నేను చెప్తా. మనం ఇంటర్నేషనల్ స్థాయిలో ఉన్నాం, మనలో మనం కొట్టుకుని మళ్ళీ మనం వీధికి ఎక్కించుకోకూడదు. నేను చెప్తున్నది అది. ఇప్పుడు ఒక హీరో కొంతమందికి నచ్చుతారు, ఒక హీరో ఇంకొంతమందికి నచ్చుతారు. Let them, అంతే కదా. వాళ్ళు కొట్టుకుంటున్నారని మనం వాళ్ళని కొట్టుకునే స్థితికి ఇంకా ఎక్కువ తీసుకెళ్ళకూడదు. ఒక డైరెక్టర్గా, ఒక ప్రొడ్యూసర్గా, లేదా ఒక నటుడిగా, ఒక నటిగా ఎవరైనా సరే నేను అంటున్నది అది.
ఓకే.
మిమ్మల్ని మీరు తక్కువ చేసుకున్నట్టే అది. కాబట్టి అవసరం లేదండి. మీ సినిమా గురించి మీరు మాట్లాడుకోండి, ఎవడైనా సరే, హీ ఎంత పెద్ద హీరో అయినా సరే. ఇగో నేను ఇది చేశాను, మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను, మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను, అంతవరకే. లే let them decide. మనం పోల్చుకుని పోలిక ఎప్పుడు వస్తుంది? రెండు ఈక్వల్గా ఉన్నప్పుడు పోలిక వస్తుంది. ఇప్పుడు మీరు ఈక్వల్ కాదు అనుకున్నారు కదా, ఈక్వల్ కాదనుకున్నప్పుడు మీరు అసలు పోల్చడం ఎందుకు? మీకు అర్థమైందా? అంటే మీరు అవతలి వ్యక్తిని మీతో సమాన స్థాయికి తీసుకొచ్చారు. You got it?
Yes.
అవసరమా? మీరు కాదు అంతకంటే ఎక్కువ అనుకున్నప్పుడు అసలు ఆ వ్యక్తి ప్రస్తావనే తేకూడదు ఇండైరెక్ట్గా. ఇప్పుడు ఎవరికి నష్టం అది? ప్రభాస్కి నష్టం, మీకు కాదు. మనం చాలా అద్భుతంగా మాట్లాడాము, అబ్బా నేను చాలా తెలివిగా మాట్లాడాను అనుకుని కొన్ని సందర్భాల్లో మనిషి పప్పులో కాలేస్తాడు. ఇవాళ మారుతి అదే చేశారు. అయితే నేను ఒకటే చెప్తా, ఏ ఫ్యాన్స్కైనా
అంటే ఇక్కడ ఆ సందర్భంలో మారుతి గారు తెలివిగా మాట్లాడినట్లేనా? అంటే జూనియర్ ఎన్టీఆర్ గారిని పరోక్షంగా టార్గెట్ చేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఆయన మాట్లాడినట్లుగా భావించవచ్చా? అంటే ఏం చెప్తారు?
అలాగే అనిపిస్తుంది. మనకు తెలియదు ఆయన ఇంటెన్షన్ ఉందో లేదో, కానీ ఆయన ఇంటెన్షన్తో మాట్లాడినా అన్ఇంటెన్షనల్గా మాట్లాడినా అది రీచ్ అయ్యేది ఆ రకంగానే రీచ్ అవుతుంది. నేను చెప్తున్నది అది.
ఓకే.
కాబట్టి అది అవసరం లేదు అని చెప్తున్నా మారుతి గారికి. మీరు అట్లా మాట్లాడక్కర్లా. మీ సినిమా స్థాయి మీదే అనుకున్నప్పుడు మీరే స్థాయి తగ్గించుకున్నారు, తగ్గించుకుంటున్నారు, అది అవసరం లేదు.
ఓకే.
అయితే ఇంకొక ఫైనల్గా ఏంటంటే ఫ్యాన్స్కి చెప్తున్నాం, ఈ మాటలన్నీ పట్టించుకుని లేనిపోని గొడవలు అవసరం లేదు. ఎవరి స్థాయి వాళ్ళది. మీకు నచ్చిన సినిమా మీరు చూడండి, నచ్చకపోతే వదిలేయండి, అంతే.
Okay madam, thank you so much.
Thank you.